అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నియోజకవర్గంలో భూ కబ్జాదారులను ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రజా దర్బార్ సభలో హెచ్చరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భూ అక్రమంగా పాల్పడినట్లు తెలిస్తే జైలుకు పంపిస్తాం. స్వచ్ఛందంగా అక్రమాలను తొలగించి ప్రభుత్వానికి సహకరిస్తున్నాం. ప్రభుత్వ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లోనవ్వకుండా అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు ముందుకు రావాలి. పిలుపునిచ్చిన మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుసేన్. ఇరవయవ వార్డులో ఘనంగా ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించిన కౌన్సిలర్ తులసి రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మొగిలి ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన చక్కెర లారీ. ఆకస్మికంగా మంటలు చెలరేగి ఓ వ్యక్తి సజీవ దహనం, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఎన్డీఏ పక్షాల కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మదనపల్లి పట్టణం ఇరవై వార్డుల్లో కౌన్సిలర్ తులసి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఇంటింటికి తిరుగుతూ వంద రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ దీపావళికి మహిళల కోసం మూడు ఉచిత సిలిండర్లు అందజేసే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టనున్నట్లు వివరించారు. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్ను లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుది అని ఆనందం వ్యక్తం చేశారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అభద్రత భావంతో ఉన్న ప్రజలను ప్రజా ప్రభుత్వం ద్వారా భరోసా కల్పిస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో observer Sivaram Pratap, councillor Nagarjuna Babu, Rachakonda Gurrappa Naidu, J C B Madhusudan Reddy, Hanumanthu Royal, Telugu మహిళా నేత శ్యామలమ్మ, రామకృష్ణ ఆచారి, మైనార్టీ నాయకులు S A Mastan, S M Rafi, Pathan Khader Khan, Dadu Bav Jan, Nisar Ahmed, Chand Basha, Errabelli Venkataramana Reddy, Babu Naidu, T N S F Prabhakar, మాజీ కౌన్సిలర్లు Radha, Puli Mahalakshmi, Eswaramma colony, Chandrasekhar Naidu, J C B Venu, R R street Baba, Nayi Brahmana సంఘం మంజునాథ్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఎప్పుడు ఈ వార్డుకి తెలుగుదేశం పార్టీకి ఆదరిస్తూ వచ్చారు.
మా పైన బాధ్యత ఉంది. ఈ వార్డులో ఎన్ని రోడ్లు కావాలా, ఎన్ని కాలువలు కావాలా, తప్పకుండా ఒక సంవత్సరం లోపలనే పూర్తి స్థాయిగా ఈ వార్డుకి కావాల్సినంత అవసరాలన్నీ ఇస్తామని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ఏకైక కౌన్సిలర్ ఆ రోజు గట్టిగా నిలబడి అరాచక ప్రభుత్వానికి ఎదురే ఎదురు తిరిగి ఆ రోజు కౌన్సిలర్గా గెలిచిన రామకృష్ణన్న, తులసమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు పార్టీ కోసం నిలిచారు, పార్టీ మీ వెంట ఉంది, తప్పకుండా మీకు కూడా ప్రత్యేక స్థానం కల్పిస్తుంది పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా ఈరోజు నూరు రోజులు కంప్లీట్ చేసిన ప్రభుత్వం ఒక్కసారిగా ఎన్ని ఒడిదుడుకులు వస్తే కూడా ముందు నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రజల వెంట ఉన్నారు. మీకు తెలుసో లేదో, రాష్ట్రం ఆర్థికంగా ఐపీ స్టేజ్కి తెచ్చిపెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రం ఆర్థికంగా సర్వస్వం జీరో చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంకి నిర్వీర్యం చేసేసారు. అటువంటి రాష్ట్రానికి గాడిలో తీసుకురావడానికి వంద రోజులు పట్టింది. ఇంత ఈ మధ్యలో ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ని కూడా ఎదుర్కొని తుఫానికి ధీటుగా నిలిచిన మనిషి ఎవరన్నా రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చారు. అదేవిధంగా మార్చి నుండి ఇస్తామని చెప్పారు. మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నాయుడు గారికి ఆ ఘనత.
ఎందుకంటే మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేస్తా అంటే సంక్షేమ పథకాలు కానీ, అమలు చేస్తా అంటే సూపర్ సిక్స్ పథకాలు కానీ, అన్ని పథకాలు ప్రజలకు ఎంతో అందుబాటులో చేరువగా ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ప్రజలందరూ ఆశలకు అనుగుణంగా మన ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మన పరిపాలన చేస్తుంది. ఇందులో భాగంగానే ప్రతినిత్యము ప్రజల్లో ఉంటూ మన ఎమ్మెల్యే గారు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు నిత్యం అందుబాటులో.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి కార్యకర్తలకు, అలాగే ఇక్కడ వీధిలో వచ్చిన వాళ్ళందరికీ కూడాను, అలాగే మాజీ కౌన్సిలర్లకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం. ప్రత్యేకంగా మదనపల్లి టైగర్ మా దేవుడిచ్చిన అన్న షాజహాన్ బాషా అన్న ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే నా ఆత్మీయ సోదరులు అబ్జర్వర్ గారు శివరాం కృష్ణ ప్రతాపన్న గారికి ఆత్మీయ స్వాగతం, వందనం.
శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, పెద్దలు మదనపల్లి నియోజక పరిశీలకులు ప్రతాప్ గారికి, నా సన్నిహితులు, అదేవిధంగా ఈ ప్రోగ్రాంను దిగ్విజయంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి కౌన్సిలర్ తులసి గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ.
పీలేరు పట్టణంలోని బోడెంపల్లి చెరువునందు మహిళ మృతదేహం ఉన్నట్లు స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని మృతదేహాన్ని వెలికితీశారు. మహిళ నడుముకు రాయి కట్టుకుని చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుందా లేక వేరే కారణాలు ఉన్నాయా అని పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. సంఘటన స్థలంలో పీలేరు ఎస్ఐలు లోకేష్, బాలకృష్ణలు విచారిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని గురువారం సిటీఎం టూ సచివాలయ పరిధిలో కొత్తవారిపల్లి, సిటీఎం వన్ పంచాయతీల ప్రజలతో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా పాల్గొన్నారు. మదనపల్లి ఎంపీడీఓ భానుప్రకాష్, తహసీల్దార్ కాజాబీతో పాల్గొన్న ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అగ్రికల్చర్ వారు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా నమో డ్రోన్ దీదీ కార్యక్రమాన్ని ప్రజలకు పరిచయం చేశారు. ఈ సమావేశంలో పేద ప్రజల ఆస్తులను, ఆ ప్రాజెక్ట్ ప్రభుత్వ ఆస్తులను వైసీపీ ప్రజాప్రతినిధులు దోచుకున్నారని ఫిర్యాదు చేశారు. సీటీఎం టూ సర్పంచ్ వైసీపీ పాలనలో అడ్డు అదుపు లేకుండా అక్రమ ఆస్తులు కూడగట్టుకున్నారని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, గత ఐదేళ్ల రాక్షస పాలన నుంచి విముక్తి పొంది వంద రోజులు పూర్తవుతున్నాయని తెలిపారు. ప్రజల ఆస్తులకు రక్షణ కల్పిస్తూ పేద బడుగులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కితాబిచ్చారు. పెన్షన్లను పెంచి లబ్ధిదారులకు మేలు చేకూర్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సుబ్రహ్మణ్యం, మాజీ town bank chairman Nadendla Vidyasagar, C P M మాజీ సర్పంచులు ప్రభాకర్ రెడ్డి, ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్, జనసేన నాయకులు దారం అనిత, బీజేపీ నాయకులు ఓసూరి కిరణ్, రెడ్డిస్వామి, చెల్లా నరసింహులు, మిట్టపల్లి రాజు, జేసీబీ వేణు, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, బాలుస్వామి, దినకర్ రెడ్డి, నాగమణి, విజయమ్మ, సురేందర్ రెడ్డి, నిసార్ అహ్మద్, షంషీర్, సంగం హరి, శివ నాదెల్లా, మల్లికార్జున నాయుడు, వేమన్న, కొత్తవారిపల్లి శ్రీనివాసులు, సహదేవ్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
నాయకులందరికీ ప్రజల చెంతకు వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజలకు ఏ అవసరం ఉందో కనుక్కొని సకాలంలో పరిష్కార మార్గంలో పెట్టాలా, ప్రజలకు మంచి పరిపాలన వల్ల, సుభిక్షమైన పరిపాలన వల్ల సకాలంలో ప్రజలకు అందుబాటులో నాయకులు ఉన్నారో లేదో అని చూడడానికి ఒక వంద రోజుల్లోనే ఒక పరీక్ష పెట్టారు.
మూర్తన్న కూడా ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు, అదే రెడ్డి అన్న ఉన్నారు. అదే విధంగా ఈ వంద రోజుల కార్యక్రమం భాగంగా ఈ రోజు మీకు తెలుసో లేదో డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు దాదాపు నేను కాన్స్టిట్యున్సీలో ఉన్నాను. ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాను. నిరంతరం ప్రజా సమస్యలపైన పోరాడి దానికి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పరి పరిష్కార మార్గంలో తీసుకొని వచ్చి ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే మన కార్యక్రమం ప్రభుత్వంది, ఇది మన ఇది మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కార్యక్రమం భాగంగా ఈరోజు ఈరోజు మనం అందరం ఇక్కడ కలవడానికి మా ఒక సందర్భం వచ్చింది. వాస్తవం సిటిఎం టూ కార్యక్రమం ప్రోగ్రాంలో లేదు, నేనే పెట్టించాను. ఎందుకంటే ఇక్కడ అరాచకం తాండవమాడింది. మండలంలో అత్యధిక అత్యధిక ఎక్కడైనా అన్యాయం జరిగింది, భూ కబ్జాలు జరిగినాయి, శ్మశానాలు ఎక్కడైనా తినేశారు, సొంత భూములు కూడా తినేశారు, ఇల్లు ఇల్లు మా దగ్గర మా వాడు నాగరాజా ఉన్నాడు. ఎక్కడ నాగరాజా? ఏమో ఈడు వాని వాని ముందు సరిగ్గా వినపడదు, అయినా వాని భూమి కూడా కబ్జా చేసేసారు ఇక్కడ ఉండే సర్పంచ్ మనుషులంతా. ఎట్లా చెప్పండి, యాడికి న్యాయం? మళ్ళా నేను అప్పుడు ఇమీడియట్ గా ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పిస్తాను. ఈ విధంగా వీళ్లకు తోడు వచ్చిందే విఆర్ఏ పంచాయతీలో కొంతమంది ఉన్న అధికారులు. ఇవన్నీ మంచిది కాదు. ఈరోజు చెప్తున్నాను, ఈ ప్రభుత్వం వచ్చి నాయకులకు డబ్బుండే వాళ్ళ ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం ఇది. ప్రజల సంక్షేమం కోరే ప్రభుత్వం, ప్రజా అవసరాల పైన పనిచేసే ప్రభుత్వం. ఈ రోజు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను, మీ ఎవరెవరు భూములు ఎవరెవరు కబ్జా చేసినారో మీరు రాత మూలకంగా అయింది పదహైదు రోజులు ఒక నెల లోపల మీ మీ భూములు మీకు మళ్ళా పొజిషన్ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరెవరు
రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం పదహైదు వేలు కోట్లు కేటాయించినటువంటి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితే, ఈ వైసీపీ ప్రభుత్వం ఇక్కడ పక్కన రెండు శ్మశాన వాటిక సర్వే నెంబర్ ఎయిట్ ట్వంటీ తహసీల్దార్ గారు మీరు ఇప్పుడే వేరే గారు అడగండి, ఇప్పుడు కూడా కడుతున్నారు కట్టడం. నిన్న సాయంత్రం కూడా వైసీపీ నాయకులు అక్కడ కట్టడాలు కడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఈజ్మెంట్ రైట్స్ కింద ఆర్డర్స్ కింద శ్మశాన వాటికను కేటాయిస్తే ఈ శ్మశాన వాటికను కూడా వైసీపీ సర్పంచ్ వదలలేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగిందో గత వైసీపీ ప్రభుత్వంలో మీరే ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రజల పెన్షన్ పెంచింది, అలాగే ఈరోజు రైతుల కోసం మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ కింద డ్రిప్ ఇరిగేషన్ అప్లై చేసుకోమని చెప్పింది, పంటల సబ్సిడీ ఇస్తోంది, బీమా ఇస్తోంది. అలాగే.
మనకు సేవ చేసేదానికి ప్రజా దర్బార్ అనే కార్యక్రమానికి మన శాసనసభ్యులు ఇక్కడికి వచ్చినారంటే మీ సమస్యలు వినేదానికి, మీ అర్జీల్లో మీకేం కష్టం ఉంది, మీ భూమి వేరే వాళ్ళు ఏమైనా కాజేసినారా, ఇల్లు కట్టలేదా, ఇల్లు కట్టుకోవాలా, మీ గ్రామంలో కాలువలు లేవా, సిమెంట్ రోడ్లు లేవా అనే దానికి ప్రజా దర్బార్ అనేది చంద్రబాబు నాయుడు ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రతి తాలూకాలో జరుగుతా ఉంది. కాబట్టి మీకు న్యాయం చేసేదానికి ప్రభుత్వం తరఫున మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఇక్కడికి వచ్చినారు. ఆయన వెంట ప్రభుత్వం ఉంది, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, విఆర్ఓలు అందరూ కూడా ఉన్నారు. ఎవరైతే పని చేయలేదో వాళ్ళకి హెచ్చరిస్తున్నారు మన శాసనసభ్యులు. భద్రం, ప్రభుత్వ ఉద్యోగులు ముందు ప్రభుత్వంలో డబ్బులు జోబులో పెట్టుకొని పోయినట్టు కాదు, ఈ ప్రభుత్వంలో శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ.
ఫోన్ అధికారి పోయింటే అధికారితో మాట్లాడి వెంటనే సమస్య క్లియర్ చేయడానికి చాలా శక్తి వంచన లేకుండా కష్టపడేటువంటి వ్యక్తి మదనపల్లి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ముఖ్యంగా అధికారులు కొన్ని విషయాలు తెలియజేయడం ఏమనగా, మీరు మా శాసనసభ్యులు చాలా ఉత్తమమైనటువంటి వ్యక్తి. ఎవరైనా ప్రజలకు మీరు ఖచ్చితంగా మా శాసనసభ్యులు ఫోన్ వస్తాయంటే మీరు ఆ పని చేసి పెడితే మీకు చాలా గౌరవమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో రాష్ట్రంలో ఎవరు కూడా సాటిరారు మా ఎమ్మెల్యేతో పాటు. మీరు ఖచ్చితంగా మా ఎమ్మెల్యేకి మంచి పేరు తెస్తే పదహైదు సంవత్సరాలు మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు.
అలాంటి నేపథ్యంలోనే మనకు ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం మదనపల్లికి అందడం మన మదనపల్లి ప్రజలు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. ఆయనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము
తెలుపుకుంటూ ఈరోజు మన గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఆ రోజుల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో క్లీన్ చేసా కూడా జీతాలు వేయకపోగా వచ్చిన డబ్బులు మూడు రోజుల్లో పెట్టే ఫైనాన్స్ ఖాళీ చేసిన రోజులు జగన్మోహన్ గవర్నమెంట్ లో. మన గవర్నమెంట్ వచ్చి నూరు రోజులు.
ఐదు సంవత్సరాలు అజ్ఞాతంలో ఉండి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్న తర్వాతే రాష్ట్రాన్ని ఒక కుటుంబంగా, తన కుటుంబంగా అనుకుని చంద్రబాబు నాయుడు మన ఇంట్లో మన తండ్రి ఏ ఒక పాత్ర పోషిస్తారో ఆ ఒక పాత్ర ఆయన పోషించి ప్రతి సమస్యను తన సమస్యగా భావించి రయ్యనగా పోవాలని కష్టపడి వంద రోజుల్లోనే మనందరి చేత మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. ఆయన కోసం మనం చేయాల, మనమే చెప్తున్నాం ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇది మంచి ప్రభుత్వం అని. అందుకే ఈ రోజు మన నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ చూసినా గత ప్రభుత్వం వాళ్ళ స్టిక్కర్లు
పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ కథనం మేరకు వీకోట నుంచి తెలంగాణ భద్రాచలంకు యూకలిప్టస్ లోడ్తో వెళ్తున్న లారీ మొగిలి ఘాట్లో ఇంజిన్ లో సమస్య వచ్చి ఆగిపోయింది.
లారీ బ్రేక్ డౌన్ సమస్య పరిష్కరిస్తున్న సమయంలో గురువారం వేకువజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు కర్ణాటక రాష్ట్రం హుబ్లీ నుంచి షుగర్ లోడ్తో వస్తున్న లారీ వెనుక నుంచి బలంగా ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీ డీజిల్ ట్యాంకు నుంచి మంటలు చెలరేగటంతో లారీ పూర్తిగా దగ్ధమైంది. మంటల్లో చిక్కుకొని లారీ డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన క్లీనర్తో పాటు మరో డ్రైవర్ను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామన్నారు. ప్రమాద ఘటనపై కేసు నమోదు చేసుకుని పూర్తి విచారణ చేపడతామన్నారు.
పాలెం మండలం మొగిలి ఘాట్ రోడ్ నందు రోడ్ యాక్సిడెంట్ రోడ్ యాక్సిడెంట్తో పాటు ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని మాకు పలమనేరు ఫైర్ స్టేషన్కు మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన వెంటనే పలమనేరు నుంచి అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఇక్కడికి చేరుకొని ఆ వుడ్ ఏదైతే ఫైర్ అవుతుందో ఆ ఫైర్ను కంట్రోల్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ యాక్సిడెంట్లో లారీలో డ్రైవర్ ఇరుక్కున్నాడు అన్నటువంటి మెసేజ్ కూడా తెలియడం వలన చిత్తూరు నుంచి రెస్క్యూ టెండరు మరియు ఒక అడ్వాన్స్ వాటర్ టెండర్ ఫైర్ సంబంధించి.
ఈ lorry nine three six nine lorry number lorry eucalyptus ఈ మొద్దులు తీసుకొని వీకోట్లో లోడ్ చేసుకొని అది భద్రాచలం పోతూ ఉంది. ఈ బ్రేక్ డౌన్ కావడం వల్ల ఈ లారీ ఇక్కడ ఆపుకొని మె- మెకానిక్స్ని తీసుకొని ఒకతను వెళ్ళిపోయారు. ఇంజిన్ ఆపుకొని మన డ్రైవరు క్లీనరు వెనకాల లారీ వెనకాల ఆపుకున్నారు. ఈ విషయం తెలిసి మా హైవే వాళ్ళు కూడా వచ్చి వెనకాల బ్యారికేడ్స్ పెట్టి రేడియం స్టిక్కర్స్ పెట్టి పెట్టుకున్నారు. హైవే కూడా ఇక్కడ దగ్గర దగ్గర పార్క్ చేసుకొని ఉన్నారు. Early hours three two thirty అప్పుడు fourteen tons fourteen tons lorry దాదాపు థర్టీ టన్స్ షుగర్ తీసుకొని రామ్దీప్ కర్ణాటక నుంచి బయలుదేరి పక్కనున్న పా పారగాన్ ఫ్యాక్టరీకి వెళ్తూ ఈ బండి కంట్రోల్ చేసుకోలేక చీకట్లో.
విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి Madanapalle youth karate and sports association అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్ కరాటే చిన్నారుల చేతుల మీదుగా ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు డీడీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అందజేయడం జరిగింది.
చిన్నారులు దాచుకున్న పాకెట్ మనీ విజయవాడ వరదలతో సర్వం కోల్పోయిన బాధితులను ఆదుకోవడానికి ముందుకు రావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. యూత్ కరాటే విద్యార్థులు కరాటేలో చదువుల్లో ముందు ఉండటంతో పాటు సాటి మనుషులు బాధల్లో ఉన్నప్పుడు మేము సైతం మీకు అండగా ఉంటామని ముందుకు వచ్చి సహాయం చేయడం వారిలోని మానవత్వానికి నిదర్శనమన్నారు. Youth karate and sports association అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్, కరాటే ఇన్స్పెక్టర్లు, కరాటే విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు.
Youth karate and sports association అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్ మాట్లాడుతూ బాధితులను ఆదుకోవడానికి మన వంతు సాయం చేద్దామని ఇచ్చిన పిలుపుకు కరాటే విద్యార్థులు ముందుకు వచ్చి ఇరవై రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇవ్వటం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ మొత్తాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు డీడీ రూపంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అందించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో karate black belt T Maheshwar, S Mohammed Aiman, S Mohibul Rehman, S Kalesha Mastan, S Mohammed Umar, karate విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అన్న నిరంతరం ఏ ఇష్యూ ఉన్నా నేను ఉన్నాను, నా చేతనైనంత సేవ చేస్తానని చెప్పి ప్రతి ఒక్క ఆలయాల అభివృద్ధి కానీ, పిల్లలకి కరాటే బ్లాక్ బెల్ట్ కానీ, సురేష్ అన్న మారిపోయారు అంటే సేవకి మారిపోయారు. ఇటువంటి మనిషి ఈరోజు మరొకసారి ఏదైతే విజయవాడ ఫ్లడ్ రిలీఫ్కి సీఎం గారికి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు ఫ్లడ్ రిలీఫ్ రిలీఫ్ ఇస్తున్నారంటే నేను ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ తప్పకుండా వీళ్ళ ఆలోచనకు, వీళ్ళ సహాయానికి రాష్ట్ర ప్రభుత్వం మేము రుణపడి ఉంటామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
మదనపల్లి పట్టణం గాంధీ రోడ్లోని తన నివాసం ఉన్న స్థలంలో గతంలో మా సోదరులు కొంతమేర ఆర్అండ్బి స్థలంలో నిర్మాణాలు చేపట్టినట్లు అధికారులు సూచించిన మేరకు తామే స్వచ్ఛందంగా తొలగించి ప్రభుత్వానికి సహకరిస్తున్నామని మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుస్సేన్ స్పష్టం చేశారు.
గురువారం తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు గురికాకుండా స్వతంత్ర నిర్ణయాలతో విధులు నిర్వహించాలని గుర్తు చేశారు. తమ పెద్దలు ఆర్అండ్బి స్థలంలో అక్రమంగా నిర్మించిన అక్రమాలను తానే స్వచ్ఛందంగా తొలగించి ప్రభుత్వానికి సహకరిస్తున్నానని తెలిపారు. గాంధీ రోడ్లో ప్రభుత్వ అధికారులు ఎవరి ప్రలోభాలకు లోను కాకుండా ఆర్అండ్బి స్థలంలో అక్రమ నిర్మాణాలను తొలగించి ప్రజలకు సౌకర్యం కల్పించాలని ముజీబ్ హుసేన్ డిమాండ్ చేశారు.
నేను ఒక మున్సిపల్ ఎక్స్ చైర్మన్గా ఉన్నాను, రాజకీయాల్లో ఉన్నాను. రాజకీయాల్లో ఉండి మా యొక్క సొంత ఆస్తిలో భాగస్థులైనటువంటి మా అన్నగారు, మా అక్క అక్క అందరూ భాగస్థులుగా ఈ యొక్క బిల్డింగ్ ఉంది. సదరు బిల్డింగ్లో నేను అన్నదమ్ముల దగ్గర మరియు మా అక్క దగ్గర ఇవంతా కొనడం జరిగింది. ఈ కొనేటప్పటికి ఈ యొక్క బిల్డింగ్ లో కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉండింది. ఆ కాలంలో జట్కా స్టాండ్ కింద ఎంక్రోచ్మెంట్ పెట్టినారు. కానీ ఆ ఎంక్రోచ్మెంట్ లో సర్వేయర్లు కరెక్ట్ గా చూపక ఈ ఎంక్రోచ్మెంట్ లేదు అనే ఉద్దేశంతో మేము కట్టడం జరిగింది. అమీన్ మెడికల్స్ అనేది ఒకటి స్థాపించడం జరిగింది. ఈ స్థాపించిన తర్వాత రాజకీయాల్లో మేము ఉండడం వలన ఈ రాజకీయాల్లో కొంతమందికి నాకు రాజకీయ విరుద్ధాలు ఏర్పడటము, ఆ విరుద్ధాల్లో ఇతనికి ఏమేం తప్పులు ఉన్నాయని చెప్పి ఎత్తి చూడడము, అది చూపించి ఆ రాజకీయాల్లో కక్ష సాధింపులు అనేది తప్పవు. అటువంటి సమయాల్లో తెలుగుదేశంలో ఉన్నటువంటి సాగరెడ్డి అయితేనేమి, ఆ కాలంలో ఉన్నటువంటి ఇప్పుడైతే అతనికి నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అంతకు మునుపు ఇదే షాజహాన్ బాషా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనాడు సత్సంబంధాలు లేకపోవడము, అతను కూడా నా మీద ఈ ఎంక్రోచ్మెంట్ తొలగించాలని చెప్పి అతను పెట్టడము, అదేవిధంగా సాగర్ సాగరెడ్డి పెట్టడము, అదేవిధంగా శోభ పెట్టడము, ఈ విధంగా మాకు జరుగుతూ ఉన్నాయి. కానీ రాజకీయంగా మాకు పౌరుషము ఉన్నింది కాబట్టి మాకు కావాల్సిన వాళ్ళతో మేము కూడా రికమెండ్ చేసుకొని ఈ యొక్క బిల్డింగ్ ను కొట్టనీయకుండా.
బి కొత్తకోట మండలం బడికాయలపల్లిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వైకాపా నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డ తెలుగుదేశం పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్.
తిరుమల అంటేనే ప్రతి ఒక్క హిందువు మానసికంగా ఎంతో అనుబంధంతో కూడుకున్నటువంటి గుడి అని, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంపై ప్రేమ పుట్టుకొచ్చిందని, బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పించే సమయంలో ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వస్తున్నాడని, ఏ రోజు తన భార్యను తీసుకురాలేదని, సాధారణంగా హిందూ సాంప్రదాయంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలంటే భార్య భర్తలతో కలిసి రావాలని, చివరికి వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేయించి ఏదో నలుగురికి తెలిసేలా ఆ విధంగా చేస్తున్నాడే తప్ప ఏనాడు జగన్మోహన్ రెడ్డికి తిరుమల విషయంలో విశ్వాసం లేదని, తిరుమల లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి జరిగిందని మేము చెప్పట్లేదని, కేంద్ర సంస్థలు ఇచ్చిన రిపోర్ట్లోనే క్లియర్గా ఉందని, కావాలనుకుంటే ఆర్టీఐ ఆర్ట్స్ ద్వారా రిపోర్టుకు సంబంధించి సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకోవచ్చని ఫైర్ అయ్యారు. నిసిగ్గుగా ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా అవన్నీ మరచి అబద్ధాలని అవాస్తవాలని వండి వారిచే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆయన పత్రిక అలవరుచుకున్నాయని దుయ్యబట్టారు. ప్రజలంతా గమనిస్తున్నారని, త్వరలోనే రాళ్లు చెప్పులతో కొట్టే రోజు దగ్గరలోనే ఉందని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు ధైర్యం ఉంది కాబట్టే వాస్తవాలను రిపోర్టులను ముందు ఉంచారని వైకాపా నాయకులకు సవాళ్లు విసురుతున్నామని, మీ వద్ద ఎటువంటి వాస్తవాలు ఉన్నా అవి తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం వద్దకు రావాలని వైకాపా శ్రేణులకు పట్టభద్రులు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సవాల్ విసిరారు. మరోవైపు అన్య మతస్థంలో ఉండి భూమన కరుణాకర్ రెడ్డి తన కొడుకుకు క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశాడని, వారు తిరుమలకు వచ్చి ప్రమాణం చేసి వారికి ఎటువంటి విశ్వాసం లేదు కనుకనే ఎటువంటి ప్రమాణాలకు అయినా సిద్ధమని, అవన్నీ నమ్మే పరిస్థితుల్లో లేరని కంచర్ల శ్రీకాంత్ మండిపడ్డారు. శనివారం రోజు తిరుమలకి కాలినడకన వస్తామన్న జగన్మోహన్ రెడ్డి గతంలో తిరుమల ఆచారాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా కొనసాగుతాయని, ఆయన ముఖ్యమంత్రి హోదాలో అన్ని మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామిని దర్శించుకోవాలంటే క్లియరెన్స్ ఉన్నదని, అదేవిధంగా కొనసాగుతాయని, అదేవిధంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
అది హిందువులకు జరిగినా, క్రిస్టియన్లకు జరిగినా, ముస్లింలకు జరిగినా కూడా నేను ఇలాగే స్పందిస్తాను అని చెప్పారు. మేము అలాగే స్పందిస్తాం. నువ్వు ఒక క్రిస్టియన్ సాంప్రదాయము లేకపోతే దాన్ని మత విశ్వాసం అది నమ్మే వ్యక్తివి, నిన్ను తీసుకొచ్చి చైర్మన్గా పెట్టి ఆయన కర్పూరం ఇది చేస్తాడు లేకపోతే ఇంకోటి చేస్తాడు, వందనే చేయగలడు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేదు. ఈరోజు మీడియా కోసం లేకపోతే రాజకీయ లబ్ధి కోసం తప్పిస్తే నీకు నిజంగా హిందూ అంత నమ్మకం ఉండుంటే, నువ్వు వెంకటేశ్వర స్వామి మీద అంత గనక ఇది ఉంటే నువ్వు హిందూ సాంప్రదాయంలో మీ బిడ్డకి పెళ్లి చేసి ఉండొచ్చు కదా. ఈరోజు వచ్చి వాళ్ళకి ఇది కర్పూరం ఆపి చెప్పినా ఏం చెప్పినా ఏం కాదు అనేటటువంటి వాళ్ళ వాళ్ళ నమ్మకం. కాకపోతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళందరూ ఏమయ్యారో మనం మాట్లాడకూడదు. కాబట్టి ఇప్పటికైనా ఎవరి ఒళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే అందరికీ బాగుంటుంది. ఇప్పటికైనా ఇంత కోట్ల మంది మనోభావాలు, ఏది ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తంలో ఉన్న మధ్యప్రదేశ్లో జరిగిన, ఉత్తరప్రదేశ్లో జరిగిన నిరసన కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణం పట్ల మీడియా సంస్థల ముందు ఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారంటే ఏ ధైర్యంతో మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చిన రిపోర్టులను పెట్టి మాట్లాడారు. మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, ఈ ఆర్టీఐ పెట్టి అడగండి, సుప్రీంకోర్టులో కేసు వేసి రిపోర్టులు తీసుకోండి మీకు దమ్ముంటే. నెంబర్ టూ, కర్ణాటక ఫెడరేషన్ వాళ్ళు చెప్పారు, మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు, మేము శ్రీవారి మీద స్వామివారి మీద భక్తితో మాత్రమే మాకు లాభాపేక్ష లేకుండా నెయ్యి సప్లై చేశాం, ఒక్క రూపాయి దీనికన్నా తక్కువ చేసి ఇచ్చినా కూడా అది కల్తీ నెయ్యే అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పారు. మరి ఇన్ని సంవత్సరాలుగా సప్లై చేస్తున్నా ఎందుకు మార్చావు నువ్వు? ఎందుకు మార్చావు? నీ స్వలాభం లేకపోతే ఎందుకు మార్చావు? బియ్యం రైసు ఎంత నాసిరకంగా చేశారు అన్నదాన క్షేత్రంలో. ఒకట ఒకట లడ్ల విషయం, లడ్లను తీసుకొచ్చి అది తిరుమల ప్రసాదం అనుకున్నా లేకపోతే ఏదైనా స్వీట్ అనుకున్నా, స్వీట్ షాపులు అమ్మినట్టు కౌంటర్లు పెట్టి అమ్మారు. చూసాం మనం, ఇవన్నీ కూడా చూసాం. తిరుమల పవిత్రతని, తిరుమల వెంకటేశ్వర స్వామి.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle institute of technology and science కళాశాల నందు ఎన్ఎస్ఎస్ విద్యార్థులు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులు కళాశాలలో పరిసరాల పరిశుభ్రతతో కళాశాలలోని చెత్తను శుభ్రం చేసినారు.
ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor C Kamal Basha మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మరింత ఊపునిస్తూ పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛతా హీ సేవ ఉద్యమానికి శ్రీకారం చుట్టారన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత ఉద్యమంలో భాగం పంచుకోవాలని, ప్రతి గ్రామం, వీధి, పట్టణం పరిసరాలు అంతటా స్వచ్ఛతను పాటించాలని, మనమంతా కలిసి బాపు కలలను సాకారం చేద్దామని విద్యార్థులకు పిలుపునిచ్చారు. పరిసరాల శుభ్రత లేకుండా ప్రజలు ఆరోగ్యంగా ఉండటం సాధ్యం కాదని, స్వచ్ఛ భారత్ ఉద్యమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లడం ద్వారా రోగాల వ్యాప్తిని అరికట్టవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజలపక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.